నమస్తే అండి అందరికీ. నేను ఈరోజు వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి ఈజీ వేలో. ఇలా పెద్ద ఎగ్ ప్లాంట్ తీసుకున్నానండి. ఒక్క ఎగ్ ప్లాంట్ సరిపోతుందండి నలుగురు మెంబర్స్ ఉండే ఫ్యామిలీకి. యాక్చువల్ చిన్న వంకాయలు అనుకోండి, ఆ విత్తనాలు ఎక్కువ ఉండి గుత్తి వంకాయ, వంకాయ ఫ్రై వాటికైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వంకాయ పచ్చడికి అన్ని విత్తనాలు ఉంటే అంత బాగోదు కాబట్టి ఎగ్ ప్లాంటే బాగుంటుంది. కరెక్ట్ అంటే ఎగ్ ప్లాంటే అండి. చిన్న వంకాయల కంటే ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఎగ్ ప్లాంట్ పెద్దది, తొందర మగ్గదు కాదు కాబట్టి, చూస్తున్నారు కదండి పెద్ద సైజు, మీ అందరికీ తెలుసు కదా, అంత తొందర మగ్గదు కాబట్టి ఫస్ట్ మనం ఫ్రై చేసుకుంటామండి. ఆయిల్లో ప్యాన్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు మూత పెట్టేసి, లేదంటే స్టవ్ మీదే డైరెక్ట్గా అగ్గి మీదనే ఫ్రై చేసుకోవచ్చు. ఫోర్క్ పెట్టు అలాగైనా కాల్చేయచ్చు. టమోటో ఒకసారి, ఆనియన్ ఒకసారి అలా సపరేట్ సపరేట్ కాల్చుకోవాలండి నూనె పూసేసి. నేను ఇంకా ఎయిర్ ఫ్రైయర్ ఉంది కాబట్టి అన్నీ స్ప్రింకిల్ చేశానండి. జస్ట్ ఆయిల్ని, ఎక్కువ ఆయిల్ వాడకుండా అది హెల్దీ అనేసి లైట్గా ఆయిల్ స్ప్రింకిల్ చేసేసాను. ఆ ఎగ్ ప్లాంట్ని ఫస్ట్ ఆయిల్ పూసేసి 2-3 ఘాట్లు పెట్టానండి. ఎందుకంటే అప్పుడు లోపలంతా కూడా బాగా మగ్గుతుంది అనేసి ఆ ఘాట్లలో వెల్లుల్లి తొక్కు తీసి వేసి పెట్టాను. ఆ ఫ్లేవర్ కూడా దానికి పట్టేలాగా అందుకనేసి అందులో వెల్లుల్లి పెట్టాను. ఇంకో 2-3 ఎక్స్ట్రా వెల్లుల్లి కూడా పక్కన వేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది వెల్లుల్లి వేస్తే. తర్వాత ఈ ఆనియన్ని ఎయిర్ ఫ్రైయర్ కాబట్టి హోల్గా ఆనియన్ పెట్టకుండా కట్ చేశానండి 2 స్లైసెస్ లాగా. దానికి కూడా ఆయిల్ స్ప్రింకిల్ చేసేసి అది కూడా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. అదే మనం ప్యాన్లోనో డైరెక్ట్ అగ్గి మీదనే కాల్చాలనుకుంటే ఆనియన్ కాల్చేసేయచ్చండి. ఫోర్క్ పెట్టైనా లేదంటే ఇలా జల్లిలాగా వస్తుంది కదండి, దాని మీద స్టాండ్ మీద అయినా సరే డైరెక్ట్ ఆనియన్ టమాటో అగ్గి మీదనే ఫ్రై చేసుకోవచ్చు. నేను ఎయిర్ ఫ్రైయర్ కాబట్టి ఆనియన్ సగం కట్ చేసి అలా అన్నీ సిలికాన్ దాంట్లో పెట్టానండి. సిలికాన్ ప్లేట్ ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్లో సిలికాన్ ప్లేట్ పెడతారు కదండి, అందరికీ అది తెలుసు. దాంట్లో స్టీల్ అవి పెట్టడానికి కుదరదు కాబట్టి ఈ సిలికాన్ దాంట్లో పెట్టేసి ఫ్రై చేశానండి. ఫస్ట్ టైం ఫ్రై చేసినప్పుడు ఎక్కువ ఉడకలేదండి నాకు వంకాయ పెద్ద సైజు కావడం వల్ల. అందుకే ఎయిర్ ఫ్రైయర్లో మళ్ళీ సెకండ్ టైం కూడా పెట్టాను. అప్పుడు 200 టెంపరేచర్ పెట్టేసి డిగ్రీస్లో 15 మినిట్స్ పెడితే అప్పుడు మగ్గిందండి. తర్వాత మళ్ళీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ వంకాయకి తగినంత క్వాంటిటీలో పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా ఫ్రై చేశానండి, జస్ట్ ఆయిల్ స్ప్రింకిల్ చేసేసి. మేము ఎక్కువ స్పైసీ తింటాం కాబట్టి పావు కిలో తీసుకున్నానండి ఒక్క ఎగ్ ప్లాంట్కి పచ్చిమిరపకాయలు. మీరు తక్కువ కారం తినేవాళ్ళనుకోండి ఒక 6-7 మిరపకాయలు అలా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారండి ఎయిర్ ఫ్రైయర్ టెంపరేచర్ సెట్ చేస్తున్నాను. ఫస్ట్ 200 పెట్టానండి, అప్పుడు మగ్గలేదు కాబట్టి మళ్ళీ 320లో పెట్టి 15 మినిట్స్ పెట్టిన తర్వాత అప్పుడు మగ్గిందండి. అది మగ్గిందా లేదా ఎలా తెలుస్తుందంటే తోలంతా మడతలు మడతలు పడుతుందండి వంకాయది. బాగా మడతలు పడేసి ఇలా పట్టుకోగానే కొంచెం మెత్తగా ఉంటుంది, బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది, గట్టిగా ఉండకుండా. అంతవరకు మనం కాల్చుకోవాలండి. ఫస్ట్ టైం పెట్టినప్పుడు తోలు మెత్తబడలేదండి, కండ కూడా గట్టిగా ఉండింది కాబట్టి సెకండ్ టైం పెట్టాను. తర్వాత ఇలాగ ఆనియన్ అంతా మగ్గింది, కట్ చేసుకోవాలండి చిన్న చిన్న స్లైసెస్ లాగా. ఇది వైట్ ఆనియన్ కాబట్టి సరిగ్గా కట్ చేయడం కుదరలేదండి, అది ఆయిల్ ఆయిల్గా ఉన్నందుకు. చిన్న చిన్న స్లైసెస్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి, తాలింపు ఇచ్చినప్పుడు త్వరగా వేగిపోతుంది. నాకు అలా రాలేదు కాబట్టి కొంచెం పెద్ద స్లైసెస్గానే కట్ చేశాను ఆనియన్. కాకపోతే తాలింపులో బాగా మగ్గిచ్చేసాను. తర్వాత టమోటాది కూడా ఆ తొక్కు తీసేసి దాన్ని స్లైసెస్గా కట్ చేశాను. ఆ వెల్లుల్లి కూడా మగ్గింది కదండి ఆయిల్లో, అది కూడా చిన్న చిన్న స్లైసెస్ కట్ చేశాను. అలాగే పెద్దగా ఉంటే తినలేం కాబట్టి కొంతమంది దంచుకుంటారు కూడా అండి. రోలు ఉంటే ఆ రోట్లోనే ఈ ఆనియన్, టమాటో, వెల్లుల్లి దంచుకోవచ్చు. తర్వాత ఈ పీలంతా తీసేసానండి వంకాయకి. కొంచెం అక్కడక్కడ గట్టిగా ఉందండి కాయలో, అది కొంచెం లాగేసి మొత్తం తొక్కు తీసేసి ఆ కాడవన్నీ తీసేసి తర్వాత వంకాయను కూడా చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలి. నాది ఇంకా కొంచెం గట్టిగా ఉన్నందుకు పెద్ద పెద్ద స్లైసెసే కట్ చేసి తర్వాత మగ్గనిచ్చానండి ఆయిల్లో. ఆయిల్లో కూడా మీడియం ఫ్లేమ్ are సిమ్లో పెట్టేసి స్లో ఫ్లేమ్లో స్లోగా మగ్గనిస్తే అన్నీ పడతాయనేసి అలా పెట్టానండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలా ఎగ్ ప్లాంట్ మొత్తం అలా కట్ చేసుకొని ఆ తొక్కంతా తీసేసి రోల్లో దంచుకునే ఓపిక ఉండేవాళ్ళు రోట్లో కూడా దంచుకోవచ్చండి. అది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అయినా కూడా మళ్ళీ ఆయిల్లో తాలింపించుకోవాలండి. అదంతా స్మాష్ చేసి రోట్లో దంచుకున్నాక ఇలా ప్యాన్లోన ఆయిల్ వేసేసి కొంచెం ఆయిల్ సరిపోతుందండి. ఎందుకంటే ఇంతవరకు అన్నీ ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు అన్నీ వేసేసి ఆ పచ్చివాసన పోయే వరకు చేసేసి ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయ, టమోటో, వెల్లుల్లి, ఆనియన్ ఇవన్నీ కూడా స్లైసెస్ చేసిన వేసేసాను. కారం కోసం ఇంకో పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేశానండి నేను. చూసారు కదండి, చిన్న చాప్స్ స్లైసెస్గా కట్ చేసి అది కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ వేసేసి సాల్ట్ సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకొని తర్వాత కరివేపాకు, కొత్తిమీర అవి కూడా వేసేసి ఒకేసారి మూత పెట్టి మగ్గనిచ్చానండి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. ఇది చాలా టేస్ట్ బాగుంటుందండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. అందరు పిల్లలు కూడా తినగలరు, పెద్దవాళ్ళకి అందరు టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు నాన్ వెజ్ మసాలా కర్రీసే కాకుండా ఇలా పచ్చడి కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా పెట్టి చూడొచ్చు. అన్నం, పప్పు, ఈ పచ్చడి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. పచ్చడి అంటే మామూలుగా దోసకాయ పచ్చడి అలానే కాకుండా వంకాయ పచ్చడి కూడా చాలా టేస్టీ ఉంటుంది. ఇలాగే బెండకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఒకసారి ట్రై చేయొచ్చు సేమ్ వేలో అండి. బెండకాయను కూడా రోట్లో వేసి దంచుకోవడము, లేదంటే ఇలాగ మొత్తం ఫ్రై చేసేసి మిక్సీకి వేసేసి దాన్ని కూడా ఇలాగే సేమ్ ఇదే ప్రాసెస్లో తాలింపించుకున్నా కూడా బెండకాయ కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఆ బెండకాయ పచ్చడి కూడా ఒకసారి చూపిస్తానండి మీకు. అది కూడా టేస్టీ చాలా బాగుంటుందండి. బెండకాయ కర్రీ లా కంటే బెండకాయ పచ్చడి కూడా ఒక్కోసారి ట్రై చేసుకోండి. అది కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్గా మనకు టేస్ట్ మారుతుంది, హెల్తీ కూడా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా వంకాయ కర్రీ, వంకాయ గుత్తి వంకాయ అలా కాకుండా ఇలా వంకాయ పచ్చడి, బెండకాయ పచ్చడి వెజిటబుల్స్తో 2-3 వెరైటీస్ చేసుకుంటే మనకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. స్పైసీ తక్కువ కావాలనుకున్న కొంచెం స్పైసీ తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కారమే వేయమండి అసలు, పౌడరు మొత్తం పచ్చిమిర్చినే వాడతాం పచ్చడి కాబట్టి. అలా అయితేనే టేస్ట్ బాగా పెరుగుతుంది. కర్రీ అనుకోండి కారం వేస్తాము, ఈ వంకాయ పచ్చడిలో అనుకోండి ఒట్టి పచ్చిమిరపకాయలతోనే చేస్తాం కాబట్టి ఫ్లేవర్ బాగా రెట్టింపు అవుతుంది. ఇలా అంత అయ్యాక ఇంకా టేస్ట్ పెరగాలి అంటే పచ్చి ఆనియన్స్ చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసి పచ్చివి దాని మీద వేసేసి మొత్తం అయ్యాక ఆ పచ్చడి మీద వేసుకోండి, ఇంకా టేస్ట్ డబల్ అవుతుందండి. అసలు ఆ పచ్చి ఆనియన్ పంటికి తగులుతుంటే రుచి చాలా బాగుంటుంది. అలా వేడన్నంలోకి ఈ వంకాయ పచ్చడి వేసుకొని దాని మీద నెయ్యి వేసుకొని కొంచెం ఆనియన్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరందరూ ఈ టేస్ట్ ట్రై చేసి ఇంట్లో చేసిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ పెట్టండి ఎలా ఉందో కూడా. నా వీడియో నచ్చితే అందరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కామెంట్స్లో పెట్టండి, నేను చేస్తాను. చూసారండి, అలా పచ్చి ఆనియన్స్ నేను సపరేట్గా పక్కన కట్ చేసి పెట్టుకున్నానండి. Thank you అండి.